కేవలం ఎమ్మెల్యే పదవులు ఇస్తే కూర్చోవడమో ఇంకో రకంగా అనుభవించడానికి కాదుగా ఆద ముప్పై ఆరు మంది మౌన్సిల్ కౌన్సిలర్లు ఉన్నారు వీళ్ళందరూ కూడా ఏమైనట్టు వాళ్ళకి ఏం మండలాలు అక్కర్లేదా వాళ్ళ జిల్లాలు అక్కర్లేదా మాజీ ఎమ్మెల్యే ఏమైనాడు మీరు వ్యతిరేకిస్తున్నారా చెప్పండి పోనీ అట్లా ఇప్పుడు ఇక్కడ అంతమంది వైఎస్ఆర్సిపి కార్యకర్తలు వచ్చి కూర్చొని అయ్యా మాకు మండలం చేయండి ఏం చేస్తా ఉన్నావు అంటే ఇంతకాలం అధికారం అనుభవించినటువంటి వైఎస్ఆర్ సిపి మాజీ ఎమ్మెల్యే ఎందుకు వచ్చి నీ అభిప్రాయాన్ని చెప్పలేకపోతున్నావు నువ్వు మండలాలకు వ్యతిరేకమా ఆగని జిల్లా రావడానికి నువ్వు వ్యతిరేకమా ఇష్టం లేదా మీ కార్యకర్తలు ఇక్కడ వచ్చి పాపం మాట్లాడుతా ఉన్నారు మీకేమైంది వచ్చి మాట్లాడాలి కదా నాలుగు మాటలు చెప్తే అధికారికంగా కలెక్టర్ గారు రాసుకొని ఏమైనా కూర్చున్న ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎమ్మెల్యే కూడా వచ్చి మాట్లాడినాడండి ఆయన కూడా తన అభిప్రాయం చెప్పాడు చేయమంటున్నాడు అని మాట్లాడాలి కదా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఈసారి కాదు ఏ రోజు అసలు పార్టీ కార్యక్రమాలు ఎవరు వాళ్ళు చేసుకుంటాం కానీ ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో రాజకీయం చేయకూడదు ఈరోజు కూటమి ప్రభుత్వం మీకు మండలాలు ఇస్తామయ్యా ఒక సమావేశాన్ని జరుపుతా ఉన్నాం వచ్చి మీ అభిప్రాయాలు చెప్పమండి అంటే వచ్చి చెప్పాలిగా మీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పచ్చు లేదా ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం అని నీకు కూడా అనిపిస్తే వచ్చి అయ్యా ప్రజలతో నేనున్నాను ప్రజాభిప్రాయం నా అభిప్రాయం అని సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నాను ఇది మంచి పద్ధతి కాదు ఆదోని అభివృద్ధిలో నేను మళ్ళీ మళ్ళీ పార్టీలన్నీ కోరుకుంటా ఉన్నా ఆదోని అభివృద్ధిలో అన్ని పార్టీలు కలిసి రండి ఎలక్షన్లు వచ్చినప్పుడు పోట్లాడుకుందాం మనం ఏం ఇబ్బంది ఏం లేదు ఎవరి పార్టీల్లో వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకుందాం కానీ ఆలోని అభివృద్ధి చేసుకోవాల్సి వచ్చినప్పుడు మన పోట్లాట మన ఒకరినొకరు ఇక్కడ కూడా ప్రతి విషయంలో రాజకీయాలు చేస్తే ఎదుటివాడికి అలుసవుతాము ఆదోని ప్రజలంతా అభివృద్ధి విషయంలో ఒకటే ఆదోని అభివృద్ధి చేయడంలో అన్ని పార్టీలు ఒకతాటి మీదకున్నాయనే భావన కల్పించాల్సిందిగా అన్ని పార్టీల నాయకుల్ని నేను ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యే అలాగే నేను ఎమ్మెల్యేగా కౌన్సిలర్లని మాజీ కౌన్సిలర్ని నాయకులని గ్రామ స్థాయి మండల స్థాయి నాయకులు అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి అందరూ కూడా ఈ ఒక్క విషయంలో తమ తమ అభిప్రాయాల్ని బహిర్గతంగా చెప్పి ప్రజల పక్షాన నిలబడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను పెద్దగా నేను ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మా దేవేంద్ర పన్న వచ్చినాడు వచ్చి ఆయన వాణిని పార్టీ వైపు నుంచి అని బ్రహ్మాండంగా వినిపించినాడు అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్దలు వచ్చి మాట్లాడినారు అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి కొంతమంది వచ్చి మాట్లాడినారు అందరూ మాట్లాడినారు నేను ఒకటే అడుగుతా ఉన్నా అయ్యా ఇంత పెద్ద ఇన్ని రోజుల నుంచి ప్రజలందరూ అడుగుతా ఉన్నారు ప్రజలందరూ కూడా ఉద్యమం చేస్తా ఉన్నారు ఈరోజు ప్రభుత్వం కూడా పాజిటివ్ గానే రియాక్ట్ అయ్యి ప్రభుత్వం కూడా ఈరోజు మేము కూడా మీ మాట వింటున్నామని ఈరోజు ఇక్కడ సభ జరుపుతా ఉన్నాం ఒక్క అంటే ఒక్క వైసీపీ నాయకుడు వచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడలేదు ఒకే సర్పంచ్ వచ్చి మాట్లాడినాడు పాపరివాణా మండలం కావాలా జిల్లా కావాలని పాప మాట్లాడాడు ఆయన నిజంగా ఒప్పుకో ఈ ఈ నియోజకవర్గంలో ఇంకా మిగతా వైఎస్ఆర్సీపీ కార్యక్రమం వైఎస్ఆర్సిపి నాయకులు కూడా రావాలా వైఎస్ఆర్ సిపి నాయకులు ఈ నియోజకవర్గంలో ఎక్కడ పోయినట్టు కేవలం ఎమ్మెల్యే పదవులు ఇస్తే కూర్చోవడమో